అందరూ బాగున్నారా? ఆహ్, నాకు ఒంట్లో బాలేదు. నాకు సర్జరీ అయిందని తెలిసిన తర్వాత నాకు చాలామంది కమెంట్ చేశారు. అండ్ మా అక్క ఛానల్లో మా అక్క వీడియో పెట్టిన తర్వాత ఆ వీడియో కింద కూడా చాలామంది చాలా కమెంట్స్ పెట్టారు. నాకు చాలా బాగా అనిపించింది. అండ్ అక్క మేము ఇక్కడే ఉన్నాము, హ్యారీస్ తీసుకొస్తాము, రవలి అక్క జాగ్రత్త, అమ్మ జాగ్రత్త, అది ఇది అని చెప్పేసి. సో నాకేమైంది, ఆహ్, అసలు ప్రాసెస్ ఎలా జరిగింది, నాకు ఇది ఉందని నాకు ఎట్లా తెలిసింది, ఇదంతా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి ఈ లాంగ్ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే నాకు ఈ ప్రాబ్లం అనేది ఆహ్, ఒక వన్ ఇయర్ బ్యాకే వచ్చింది. ఆహ్, అప్పుడు నేనేం చేశానంటే జనరల్లీ లైక్ కొంచెం పెయిన్ వస్తుందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాను. ఇక్కడ విజయవాడలో సింగరి అని ఉంటుంది, ఆ హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. సో వాళ్ళు నాకేం చెప్పారంటే ఇట్లాగా హోల్ పడింది మీకు ఇయర్ డ్రమ్లో, కొంచెం టాబ్లెట్స్ యూస్ చేస్తే తగ్గిపోతుంది, ఒక త్రీ ఫోర్ మంత్స్ వాడాలి అని చెప్పేసి చెప్పారు. సో మనం యూజువల్గా ఫస్ట్ ఒక టెన్ డేస్ తెచ్చుకుంటాం కదా, సో అవి తెచ్చుకొని నేను వాడుకున్నాను అనమాట. తర్వాత ఇంకా ఆపేసాను, because చెవి నొప్పి నాకు అంతగా ఏం బాధ పెట్టినట్టు అనిపించలేదు. సో అందుకని ఆపేసాను అనమాట. ఆ తర్వాత ఏమైందంటే ఫ్రీక్వెంట్గా నాకు అంటే లైక్ చిన్నప్పటి నుంచి మా ముగ్గురికి ఉంది, మా డాడీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చిందనమాట. హెడేక్ ఉంటే వామిటింగ్స్ అట్లా అవుతూ ఉంటాయి అనమాట. కొన్ని కొన్ని డేస్ అంటే ఒక six months four five months నుంచి ఎట్లా అయిపోతుందంటే బాగా హెడ్ తల అంతా బాగా నొప్పి వచ్చేయడము, ఇట్లా బాగా ఇబ్బందిగా ఉంటుంది, చిరాగ్గా అట్లా గట్టి గట్టిగా అరవటం, అట్లా కొంచెం సైకిక్ బిహేవియర్ లాగా అయిపోయాను అనమాట. కొంచెం చిరాకు వస్తుంది కదా పెయిన్ వచ్చినప్పుడు, సో అట్లా అనమాట. ఇంకా సరే అని చెప్పి అంటే లైక్ ఇది ప్రాబ్లం ఉంది కదా, ఇలా ఇలా ఉండి దానికి కనెక్ట్ అయ్యి ఏమైనా హెడ్కి కూడా కనెక్ట్ అయ్యిందేమో, అందుకని పెయిన్ వస్తుందని చెప్పి మళ్ళీ ఈఎన్టీకి వెళ్ళాము. ఈసారి సింగరికి వెళ్ళకుండా వేరే హాస్పిటల్కి వెళ్ళాము అనమాట. మన్నే వెంకటరత్నం గారు అని చెప్పేసి ఈఎన్టీ స్పెషలిస్ట్ ఆయన. సో అక్కడికైతే వెళ్ళాము. వా ఆయన ఏమన్నారంటే లైక్ చెక్ చేసి టెస్ట్ ఉంటాయి కదా, ప్రయర్గా చేయాల్సిన టెస్ట్లన్నీ చేసేసి వెంటనే సర్జరీ చేయించుకోవాలమ్మా, ఇంకా ఆ హోల్ పెద్దదైపోయింది, నీకు అట్లా చే చెవి నొప్పి వస్తూనే ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. ఇది ఎందుకు వస్తుంది అంటే లైక్ ఇయర్ ఫోన్స్ పెట్టుకోవడం వల్ల అనేది మన పూర్తిగా మన భ్రమ మాత్రమే. Because నాతో పాటు వర్క్ చేసేవాళ్ళు twenty four by seven ear phones పెట్టుకొని కాల్స్ మాట్లాడుతూనే ఉంటారు. బట్ వాళ్ళకి ఎవరికి ఇలా రాలేదు అన్ఫార్చునేట్లీ. కొన్ని కొన్నిసార్లు తప్పదు, కొంతమందికే వస్తుంది, అందులో నేను ఒక దాన్నేమో. చాలామంది నాకు కూడా ఈ ప్రాబ్లం ఉందక్క, నాకు కూడా ఇయర్ పెయిన్ వస్తుందక్క అని చెప్పి చెప్తున్నారు కదా. దయ అసలు మీరు ఎవ్వరూ నెగ్లెక్ట్ చేయకండి, దాన్ని ముందే చూపించేసుకొని దానికి ఏమైనా క్యూర్ ఉంటే అది చేపించేసుకోండి.
ఇంకొకటి ఆ రోజు ఏమైందంటే సర్జరీ చేయాలి అని చెప్పేసి చెప్పారనమాట. సరే నేను మీకు ఆ టెస్ట్ చేసినప్పుడు నాకు హోల్ ఎట్లా ఉన్నింది అనేది ఒకటి నేను క్లిప్ యాడ్ చేస్తాను చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది ఆ ఇయర్ డ్రమ్లో హోల్ ఎట్లా ఉన్నిందని. భయపెట్టడానికి కాదు, జస్ట్ మీకు ఒక ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది కదా అని చెప్పి అనమాట. అండ్ ఆ తర్వాత ఏమైందంటే మేము అంటే ఫస్ట్ ఒక్కటే తీసుకోకూడదా కదా అని చెప్పి సెకండ్ కూడా తీసుకుందాము, సెకండరీ కూడా ఒకసారి చెక్ చేద్దామని చెప్పి బందర్ రోడ్లో కొంచెం మేము ఎక్కువ మా ఫ్యామిలీ అంతా వెళ్తామన్నమాట. హనుమయ్య గారు అని చెప్పి ఆయన ఉంటారు అమెరికన్ హాస్పిటల్ ముందు రోడ్లో, అక్కడికైతే వెళ్ళాము. ఆయనకి చెప్తే ఇట్లా అన్నారండి అంటే, అవునమ్మా ట్యాబ్లెట్స్కి అయితే క్యూర్ అవ్వదు అందుకని చెప్పి సర్జరీ చెప్పారు అని చెప్పి చెప్పారు. ఇంకా సరే అని చెప్పి సర్జరీ ఎట్లాగో చేయించుకోవాలి కదా, సరేలే టైం ఉంది కదా, అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయినా టైం ఉంది కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా స్టిల్ కొంచెం పెయిన్ తగ్గుతుంది మీకు అని చెప్పేసి ఆపేశాను. ఆపేసిన తర్వాత తలకాయ నొప్పి అసలు తగ్గట్లేదన్నమాట నాకు. ఇంకా ఇట్లా కాదని చెప్పి ఇంకా న్యూరో సెంటర్కి వెళ్ళాము. అక్కడ ఏం చేశారంటే లైక్ ఎంఆర్ఐ టెస్టులు, బ్లడ్ టెస్టులు అవి ఇవి ఒక దగ్గర దగ్గర ఒక ఎయిటీన్ థౌసండ్ అట్లా అయిపోయినాయి మన మాకు మనీ. ఇంకా ఎంఆర్ఐ చేసిన తర్వాత అందులో తెలిసింది ఏంటి అంటే బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ తక్కువగా వెళ్తుందంట. దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏం ఉండదు కానీ ప్రజెంట్ ఫ్యూచర్లో అయితే ప్రాబ్లం అవుతుంది ఇట్లానే ఉంటే అని చెప్పి చెప్పారు. టాబ్లెట్స్ అయితే వాడాలి మీరు, ఇంకా లైఫ్ స్టైల్ అంతా చేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్పారు. దానికి ఏం చెప్పారంటే మనం పడుకునే దాంట్లో ఒక టూ త్రీ అవర్స్ ఎక్కువ పడుకోవాలి, బ్రెయిన్ కొంచెం యాక్టివ్గా ఉండాలి అంటే డార్క్ చాక్లెట్స్ ఇంకా వాల్నట్స్ అవన్నీ తింటూ ఉండాలి అని చెప్పేసి చెప్పారనమాట. ఒకవేళ ఇంకా బాగా పెయిన్ వస్తుంది అంటే మీరు ఒక వన్ అవర్ చాక్లెట్ తిని చూడండి, if in case తగ్గకపోతే కనుక ట్యాబ్లెట్స్ వాడండి అని చెప్పి ఆయన చెప్పారు. ఇంకా తర్వాత ఇంకా ఇలా కంటిన్యూస్గా న్యూరో అంటే లైక్ బ్రెయిన్కి సంబంధించిన అంటే హెడేక్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ కూడా వాడుతూ ఉన్నాను. ఇంకా నాకు ఎట్లాగో నేను వర్క్ చేసేది బ్యాంక్లో కాబట్టి నాకు ఇన్సూరెన్స్ ఉన్నిందనమాట. జనరల్ మెడికల్ కవరేజ్ అని చెప్పి జీఎంసీ అని మాకు ఒకటి ఉంటుంది మా బ్యాంక్లో. సో అది అనమాట. నేనేం చేశానంటే జాయిన్ అయినప్పుడు మొన్న ఈ మధ్య కదా జాయిన్ అయింది, త్రీ ల్యాక్స్ వరకు తీసుకున్నాను. ఆ తర్వాత మాకు ఏం చేశారంటే టాప్అప్ పెట్టారు, ఫోర్ ల్యాక్స్, సెవెన్ ల్యాక్స్, ఇంకా త్రీ ల్యాక్స్, అంటే three plus three, three plus four, three plus seven అట్లా వస్తుందన్నమాట. డబ్బులు మన శాలరీలో కట్ అవుతాయి ఒక ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ అది మనం సెలెక్ట్ చేసుకోవాలి. నేనేం చేశానంటే త్రీ ప్లస్ సెవెన్ పెట్టుకున్నాను, అంటే మొత్తం టెన్ ఇయర్స్ వస్తుందన్నమాట. మా మదర్కి కూడా అంటే లైక్ నాకు నామినీ మా మదరే కాబట్టి మా మదర్కి కూడా పెట్టాను. అది నా శాలరీ నుంచి ఫోర్ మంత్స్ దాకా కట్ అవుతుంది. మనకి టెన్ ల్యాక్స్ వరకు ఇన్సూరెన్స్ ఉంది. సో అది ఎట్లా చేయాలి ఈ ప్రాసెస్ అసలు ఏంటి ఇదంతా అని చెప్పేసి ఒక డైలమాలో ఉన్నాను అనమాట. సరే ఇంకా చూద్దాం అసలు జస్ట్ నార్మల్గా ప్రాసెస్ ఏంటో కనుక్కుందాము, చేయించుకుంటే బెటర్ అని చెప్పి చాలామంది చెప్పారు నాకు, చేపించేసుకోండి ఎందుకు ఎందుకు అని చెప్పి. ఇంకా అందుకని చెప్పి వెళ్ళాననమాట. నార్మల్‌గా వెళ్ళాను నేనైతే హాస్పిటల్‌కి. నిజంగా చెప్తున్నా, అసలు చేపించుకోవాలి అనే థాటే లేదు నాకు. సరే వెళ్తే మళ్ళీ ఎలాగో టెస్ట్ చేస్తారు కదా! మళ్ళీ అలాగే టెస్ట్ చేశారు. టెస్ట్ చేసి అది కెమెరా పంపించి చెవిలో ఆహ్, పెద్దదైపోతుంది, మళ్ళీ ప్రాబ్లమ్ అయిపోతది మీకే తర్వాత, ఆహ్, చేపిచ్చేసుకోండి సర్జరీ అన్నారు. సరే చేపించుకోమన్నారు కదా! టైం ఉందిలే, ఒక టూ డేస్ అయినా టైం ఉంటదనుకున్నా నేను. ఒక టూ, త్రీ డేస్ ఉంటది కదా! అనుకున్నా. ఆ టూ, త్రీ డేస్ కూడా టైం లేదు. సరే ఇంకా ఇన్స్యూరెన్స్ పెట్టాలి. నాకిట్లా ఇన్స్యూరెన్స్ ఉంది, కార్డ్‌లెస్ చేస్తారా? క్యాష్‌లెస్ చేస్తారా? అంటే ఆ! చేస్తామమ్మా, బట్ మాకు ఇక్కడ చెయ్యము మా హాస్పిటల్‌లో, నేనే వేరే హాస్పిటల్‌కొచ్చి చేస్తాను. నేను ఆ హాస్పిటల్ డీటెయిల్స్ ఇస్తాను వెళ్ళండి అని చెప్పారు. రమేష్ హాస్పిటల్ ఉంది కదా మన బందర్ రోడ్‌లో, అక్కడ అన్ని జ అంటే లైక్ మెడికల్ ఇన్సూరెన్సెస్ ఉన్నవన్నీ చేస్తారంట. అంటే ఇప్పుడు మనం వేరే డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయ్యి ఈ డాక్టర్ దగ్గర అంటే లైక్ ఇక్కడ ఆపరేషన్ చేస్తుంటే ఫెసిలిటీస్ అన్నీ వీళ్ళు కల్పిస్తారు. బట్ ఆ డాక్టరే వచ్చి ఇక్కడ మనకి సర్జరీ చేస్తారనమాట. అట్లాంటి ఆప్షన్ ఆ రమేష్ హాస్పిటల్ అంటే విజయవాడలో కొన్ని హాస్పిటల్స్‌లో ఉంది. ఈయనైతే రమేష్ హాస్పిటల్‌లో చేస్తారంట యూజువల్‌గా. సో, అక్కడికి వెళ్ళ వెళ్ళమని చెప్పారు. సో, అక్కడికి వెళ్ళిపోయాను. ఆహ్, ఇట్లా అంతా చాలా ఫాస్ట్‌గా జరిగిపోయింది ప్రాసెస్ అంతా. వెళ్ళాను, జస్ట్ మీ ఆధార్, పాన్, మీ ఇన్సూరెన్స్‌ది అది ఉంటది కదా మేడం కార్డు, అది నాకు పెట్టేసేయండి వాట్సాప్, మేము పెట్టేస్తాము అన్నారు. సరే పెట్టేసి ఇంటికొచ్చేసాము. ఆహ్, ఇంటికొచ్చేసిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్‌కి కాల్ చేశారు. మేడం మీది పాత స్కాన్ రిపోర్ట్స్ ఒకసారి వాట్సాప్ చేయండి మాకు కావాలని చెప్పి. సరే మళ్ళీ అవి పంపించాను. నైట్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్‌కో ఎప్పుడో నాకు మెసేజ్ వచ్చింది ఆయన దగ్గర నుంచే, మేడం ఇట్లాగా ప్రయర్ అప్రూవల్ వచ్చిందని చెప్పి. ఇనీషియల్‌గా అప్రూవల్ వస్తుందంట సర్జరీకి ముందు, ఇంత అమౌంట్ అని చెప్పి. సర్జరీకి ఎంత అవుతుందో ఎస్టిమేటెడ్‌గా ఇంత అని వీళ్ళు పంపిస్తే దానికి ఆహ్, ఇనీషియల్‌గా కొంత అమౌంట్ అనేది ఇస్తారనమాట. సో, ఆ అమౌంట్ అయితే వాళ్ళు ఇచ్చారు. అప్రూవల్ వచ్చింది మేడం అని చెప్పారు. మైట్ ఓకే ఒక టూ డేస్ టైం ఉంటది కదా అని చెప్పేసి నేను కూడా లైట్ తీసుకున్నాను. సర్లే ఓకే thanks అండి అని చెప్పి ఆయనకి thanks చెప్పేసి నెక్స్ట్ డే ఆఫీస్‌కి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఈఎన్టీ హాస్పిటల్ వాళ్ళు కాల్ చేశారు. కాల్ చేసి మేడం ఇట్లా అప్రూవల్ వచ్చింది, మీరు వచ్చి ఇక్కడికి బ్లడ్ టెస్టులు చేయించుకోవాలి మళ్ళీ అని అన్నారు. సరే అని చెప్పి మళ్ళీ వెళ్ళాం. మళ్ళీ వెళ్తే ట్వంటీ వన్ టెస్టులు చేశారు నాకు. మీరు నమ్మరు, ఆహ్, ఈ టూ మంత్స్‌లో నా బ్లడ్ అయితే ఎంతైనా తీసేసుకొని ఉంటారు. నాకు అసలు బ్లడ్డే లేదు అని వాళ్ళే చెప్తున్నారు. ఒక పక్కన ఇంత ఇంత బ్లడ్ తీసుకున్నారు. ఆల్రెడీ మొన్న మేము న్యూరోలో టెస్ట్ చేయించుకున్నామండి బ్లడ్ టెస్ట్లు అంటే, లేదు లేదు అవన్నీ సెట్ అవ్వవు, ఇది సర్జరీ చేయించాలి కదా, ఎంవీఆర్ సర్జరీ చెకప్ అని చెప్పి కిట్ ఉంటుంది. ఆ కిట్ కంటే ట్వంటీ వన్ టెస్టులు చేయాలి. హెచ్ఐవి, థైరాయిడ్, షుగరు, ఇంకా ఊర్లో లేని టెస్టులన్నీ చేస్తారు. దేవుడి దయ వల్ల నాకు థైరాయిడ్ లేదంట, కొల బ్యాడ్ కొలెస్ట్రాల్ లేదంట, అండ్ ఇంకా హెచ్ఐవి లేదంట, బీపీ లేదు, షుగర్ లేదు, ఇవేమి లేవంట. ప్రాబ్లమ్స్ అయితే ఇంకేం లేవు, జస్ట్ ఇది ఒకటే ప్రాబ్లం అన్నారు. ఇది చాలు కదా మనకి, ఇదే పెద్ద ప్రాబ్లం అసలు అన్నిటికన్నా. ఇంకా తర్వాత ఓకే అని చెప్పేసి అక్కడే కూర్చున్నాను. కూర్చుంటే మళ్ళీ రమేష్ హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది. మేడం ఇట్లాగా డాక్టర్ గారు రేపు మార్నింగ్ ఎయిట్ థర్టీకి సర్జరీ చేసేస్తానన్నారు, అప్పుడు షెడ్యూల్ ఫిక్స్ చేస్తాము, మీరు వచ్చి జాయిన్ అయిపోండి అన్నారు. నాకు అసలు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. నేను ఇంకా అట్లానే ఉన్నాను. మా అమ్మ ఫోన్ తీసుకొని మా అమ్మ మాట్లాడింది. ఏంటండి అంటే చెప్పారు ఇట్లా అని. ఇంకా మా అమ్మ ఒకటే ఏడుపు, ఎవ్వరు లేరు ఏంటి అసలు అది ఇది అని చెప్పి ఏడిస్తే ఇంకా మా చిన్నక్కకి మా పెద్దక్కకి ఫోన్ చేసింది అనమాట. ఎట్లా అంటే సరే మా పెద్దక్క వాళ్ళు మా చిన్నక్క వాళ్ళు వచ్చారు. ఇంకా హాస్పిటల్ అయితే జాయిన్ అయిపోయాను. కానీ హాస్పిటల్ అయితే నెంబర్ వన్ హాస్పిటల్. ఆ రూమ్ ఆ డీటెయిల్స్ కూడా నేను క్లిప్ యాడ్ చేస్తాను, చూడండి ఒకసారి. చాలా బాగున్నాయి. మంచిగా ఏసీ ఇచ్చారు, ఒక ఒక టీవీ ఇచ్చారు, అండ్ పడుకోవడానికి రూమ్ బాగుంది అండ్ నీట్గా ఉన్నింది. అక్కడ నర్సులు కానీ ఆయమ్మలు కానీ అండ్ ఎవరైనా డాక్టర్స్ కానీ డ్యూటీ డాక్టర్స్ ఉంటారు కదా వాళ్ళు కానీ ఎంత కేరింగ్గా అనిపించారంటే ఇది కదా అసలు హాస్పిటల్ అంటే అని అనిపించేలాగా అనిపించింది నాకు. అసలు హాస్పిటల్ అయితే the best experience నాకు, చాలా బాగా అనిపించింది హాస్పిటల్లో. సో ఇంకా ఫైనల్గా ఎయిట్ థర్టీకి సర్జరీకి తీసుకెళ్లారు. అసలు నాకు ఇక్కడ జుట్టు కట్ చేశారు. నాకు ఎంత బాధేసిందంటే ఎన్ని రోజులు కోపం వచ్చినప్పుడు అట్లా ఇట్లా నేను జుట్టు అంతా కట్ చేసుకున్నాను. నా జుట్టు ఇక్కడ వరకు ఉండేది, అది కట్ చేసుకున్నాను. కట్ చేసినప్పుడు లిటరల్గా చాలా బాగా బాధేసింది, కానీ తప్పదు కదా, ఇంకా అట్లానే ఉన్నామన్నమాట. ఇంకా తర్వాత రోజు సర్జరీకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు నాకు డాక్టర్ చెప్పారనమాట, అమ్మ ఇట్లాగా మీకు కావాలంటే నేను మొత్తం మొత్తం పెడతాను అనస్థీషియా, కానీ మీకు తర్వాత వామిటింగ్స్ అట్లా అవుతాయి, మీరు భరిస్తారంటే కనుక కొంచెం తెలుస్తుంది, ఇక్కడ పెడతాము, ఓన్లీ ఈ ప్లేస్కే ఇస్తాము అని చెప్పేసి మొత్తం అని చెప్పారు. సరే అన్నాను. సరే అక్కడ వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది నాకు ఆపరేషన్కి చేస్తా చేస్తున్నారు. అసలు ఒక ఒక పాయింట్లో అయితే నాకు పెయిన్ వచ్చేసింది. నాకు పెయిన్ వస్తుందని చెప్పాను. అప్పుడు మళ్ళీ ఇచ్చారనమాట అనస్థీషియా. కొంచెం పర్లేదుగా అనిపించింది. ఇంకా నాకు అసలు ఈ తర్వాత ఏం తెలియలేదు. ఆ తర్వాత మధ్యాహ్నానికో ఎప్పటికో ఏం తినకూడదన్నారు. ఆ ముందు రోజు ట్వెల్వ్ నుంచి ఏం తినకూడదన్నారు. మధ్యాహ్నం త్రీ థర్టీకో ఎప్పుడో మ్యాంగో జ్యూస్ ఏదో తెచ్చారనమాట, తాగాను. మాట్లాడలేను అసలు ఏంటి ఇదంతా, నాకేమీ అర్థం కాలేదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా తప్పదు, మనకి మనమే ధైర్యం చెప్పుకోవాలి. కానీ అక్కడ ఉన్నప్పుడు నాకు అంటే నా వల్ల వీళ్ళందరూ సఫర్ అవుతున్నారని ఒక థాట్ ఒకటైతే వచ్చింది. కానీ బట్ అల్టిమేట్గా సఫర్ అయ్యేదైతే నేనే కదా. అది తీసుకోలేకపోయాను. నాకు ఇంత పేషెన్సీ ఉంది, నేను ఇంత భరించగలుగుతాను నొప్పి అని నేను అసలు ఎప్పుడూ అనుకోలేదు. ఇంకింతేనా, నేను ఎప్పటికీ ఇట్లా మామూలు అవ్వలేనా అనే థాట్ కూడా నాకు వచ్చింది. ఇంకా తప్పదు, ఎట్లా ఉన్నా సరే అలా నడిపించేయాలి బండి అయితే. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు వెళ్ళి కుట్లు తీపించుకొని వచ్చాను అనమాట. సో చూడండి నా చెవు, మీకు మామూలుగా చూపిస్తా, ఆగండి ఫ్లాష్ చేస్తా, ఫ్లాష్ ఇదిగోండి, ఇదే నా చెవు, కనిపించట్లేదా? ఒక్కటే బ్లడ్. అసలు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎంత ఎంత పెయిన్ వచ్చిందంటే, ఆ తర్వాత అది మనం హాస్పిటల్కి వెళ్తాం కదా సర్జరీ అయిన తర్వాత, అప్పుడు ఆ కట్టు ఇదంతా కట్టు కట్టేశారు. ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను చూడండి. కట్టేసి తర్వాత అది తీసేశారనమాట. ఆ తర్వాత బ్లడ్ వచ్చింది ఒక త్రీ డేస్ కంటిన్యూస్గా నా ఇయర్లోంచి. చాలా భయమేసింది నాకైతే. ఇంకా ఎట్లా అంటే లైక్ నేను భయపడిపోయి ఏడ్స్ ఏడిస్తే మళ్ళీ వీళ్ళు వీళ్ళు బాధపడతారు కదా అని చెప్పేసి నేను కొంచెం సైలెంట్ అయిపోయాను ఏడవకుండా. ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ కుట్లిప్ప తీసారనమాట. లోపల కరిగిపోయే దూది ఏదో కాటన్ ఏదో పెడతారంట. అది కరిగిపోయిన తర్వాత మనకి పెయిన్ తగ్గుతుంది అని చెప్పేసి చెప్పారనమాట. అంటే లైక్ వినిపిస్తుంది అని చెప్పి. నాకు అసలు మీరు నమ్మరు, ఎవరైనా ఈ ఆపరేషన్ చేయించుకుంటే నాకు ఒకసారి కమెంట్స్లో చెప్పండి. నా చెవంతా రాత్రిపూట చీకట్లో కరెంట్ లేకపోతే సౌండ్ వస్తుంది కదా, అట్లా ఒక సౌండ్ అయితే వస్తుంది. లిటరల్లీ చెప్తున్నా, ఇలాంటి పొజిషన్ అయితే ఎవ్వరు ఫేస్ చేయకూడదు. మీకు ఎట్లాంటి హెల్త్ ఇష్యూ ఉన్నా ఫస్ట్ అయితే చూపించుకోండి. That head head నొప్పి అంటే లైక్ హెడేక్ వస్తున్నా, ఇయర్ నొప్పి వస్తున్నా, నోస్కి ఏమైనా, ఐస్కి ఏమైనా అసలు లైటే తీసుకోకండి. ముందు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి. నా గురించి అడిగిన ప్రతి ఒక్కరికి thank you so much. And నా గురించి ప్రేయర్ చేశారంట చాలామంది, దానికి అందరికీ మీ లవ్కి అయితే నేను నిజంగా చెప్తున్నా చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఆ మెసేజెస్ చూస్తుంటే. చాలామంది ఏమైందక్క ఏమైందక్క, జాగ్రత్తగా ఉండండి అక్క, ట్యాబ్లెట్స్ చేసుకోండి అక్క, అది అక్క ఇది అక్క అని కమెంట్ చేస్తున్నారు. ఎంత ఎన్ని డబ్బులు పెట్టినా, ఎంతమంది రిలేటివ్స్ ఉన్నా ఇంత ప్రేమ అయితే రాదు నాకు తెలిసి. అందుకే మీ అందరికీ నేను ఖచ్చితంగా రుణపడి ఉంటాను మీ కైండ్నెస్కి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. మీకు అందరికీ తెలుసు కదా. సో రవలి ఇంకా బ్యాక్ అనమాట. సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అంతే ఇంకా వీడియో. Bye bye.